Welcome friends. A P P S C group two prepare అయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా చదవాల్సినటువంటి ఇంకొక డాక్యుమెంట్ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ట్వంటీ forty seven. ప్రస్తుత ప్రభుత్వం యొక్క భవిష్యత్ విజన్ని ఈ డాక్యుమెంట్ ప్రతిబింబింపజేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్ని ఎగ్జామినర్ బేస్ చేసుకుని క్వశ్చన్స్ బాగా అడిగేదానికి అవకాశం ఉంది. సో ఎలా చదవాలి? టూ ఫిఫ్టీ పేజెస్కి పైగా ఉన్నటువంటి ఈ డాక్యుమెంట్ని ఎలా చదవాలి? ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, దాని గురించి మాట్లాడదాం. దానికంటే ముందు అసలు ఎకానమీకి మనకు తెలుసు ఫ్రెండ్స్, సెవెంటీ ఫైవ్ మార్క్స్కి కేటాయించబడింది ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీ. దీంట్లో ఇండియన్ ఎకానమీకి త్రీ యూనిట్స్ కేటాయించారు కాబట్టి ఒక్కొక్క యూనిట్ నుంచి ఫిఫ్టీన్ మార్క్స్ వస్తారు అనుకుంటే టోటల్గా ఫార్టీ ఫైవ్ మార్క్స్ అడిగే అవకాశం ఉంది. ఏపీ ఎకానమీకి టూ యూనిట్స్ కేటాయించారు కాబట్టి ఒక్కొక్క యూనిట్ నుంచి ఫిఫ్టీన్ అంటే థర్టీ మార్క్స్ మాత్రమే అడిగేదానికి అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా ఎగ్జామినర్ ఇదే రేషియో ఫాలో అవుతాడని కూడా లేదు. But what is certain is A P economy నుంచి కనీసం ముప్పై మార్కులు అడుగుతారు, ఇండియన్ ఎకానమీ నుంచి కనీసం నలభై ఐదు మార్కులు అడుగుతారు అనేది కొంచెం మనం ఎక్స్పెక్ట్ చేయవలసినటువంటి అంశం. సరే ఫ్రెండ్స్, ఇండియన్ ఎకానమీ ఒక్కోసారి ట్విస్ట్ చేస్తాడు ఎగ్జామినర్. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో చూసాము, చాలా ట్విస్ట్ చేశారు, చెప్పడానికి వీల్లేకుండా ఉంది. బట్ ఏపీ ఎకానమీలో అంత ఛాన్స్ ఉండదు ఎగ్జామినర్కి. రిలేటివ్గా ఇండియన్ ఎకానమీ కంటే ఏపీ ఎకానమీని బాగా స్కోర్ చేయవచ్చు, high scoring. But the problem is ప్రస్తుతము ఖచ్చితంగా చదవాల్సినటువంటి డాక్యుమెంట్ సంఖ్య పెరిగిపోయింది. A P socio economic survey twenty three twenty four ఉంది. ఇది మన సిలబస్కు తగ్గట్టుగా ఒక ఓవరాల్ వ్యూ అండర్స్టాండింగ్ని ఇస్తుంది కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా దీన్ని చదవాలి. మనం ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేలో పేపర్ యూనిట్ ఫోర్కు సంబంధించినటువంటి కంటెంట్స్ అన్ని చదువుకున్నాం. యూనిట్ ఫైవ్లో అగ్రికల్చర్ కంప్లీట్ చేసుకున్నాం. ఇండస్ట్రీస్ అండ్ సర్వీసెస్ మాత్రమే మిగిలి ఉంది. అట్లానే ఏపీ బడ్జెట్ డాక్యుమెంట్ ఖచ్చితంగా చదవాలి. మనం ఆల్రెడీ ఫినిష్ చేసుకున్నాం, గంటన్నర పాటు చెప్పుకున్నాం ఒరిజినల్ డాక్యుమెంట్. కానీ ఏపీ గవర్నమెంట్ పాలసీస్ ఖచ్చితంగా చదవాలండి. Then ఇప్పుడు వచ్చినటువంటి స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ఫార్టీ seven, ఈ నాలుగు అభ్యర్థులు ఖచ్చితంగా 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 చదవాలి. టీకి ఈవెన్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ కూడా ఈ ఫోర్ డాక్యుమెంట్ చదువుకుని వెళ్తే తెచ్చుకోవచ్చు. సార్ మేము శ్వేతపత్రాలు కూడా చదువుతాము, అది optional. It's my personal opinion. శ్వేతపత్రాలు అనేవి ప్రస్తుతం ఆప్షనల్, ఎందుకంటే ఎగ్జామినర్కి అడగడానికి బెస్ట్ కంటెంట్ ఆల్రెడీ అవైలబుల్గా ఉంది. సరే, ఈ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ దాదాపుగా టూ ఫిఫ్టీ పేజెస్ ప్లస్ ఉంది, ఎలా చదవాలి అనే దాని గురించి మాట్లాడతాను. అసలు ఫ్రెండ్స్, స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లు ఏమున్నాయో చెప్తాను, సో that మీరు చదువుకోవటం ఈజీ అవుతుంది. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ఒక పది సూత్రాల ఆధారంగా లేదా టెన్ ప్రిన్సిపల్స్ ఆధారంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి రాష్ట్రంలో కొన్ని మార్పులు తీసుకురావాలనుకుంటుంది. ఏంటి ఆ టెన్ ప్రిన్సిపల్స్ అనేవి ఫస్ట్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ టెన్ ప్రిన్సిపల్స్ ఐడియా ఉండాలి. ఓకే, ఈ టెన్ ప్రిన్సిపల్స్ ఆధారంగా రెండు వేల నలభై ఏడు నాటికి డెమోగ్రఫిక్ ప్రొఫైల్లోను, సోషల్ ప్రొఫైల్లోను, ఎకనామిక్ ప్రొఫైల్లోను రాష్ట్ర ప్రభుత్వం చేంజెస్ తీసుకురావాలనుకుంటుంది. డెమోగ్రాఫిక్ ప్రొఫైల్కి సంబంధించిన అంశాలు ఏంటో ఖచ్చితంగా నేర్చుకోవాలి. సపోజ్ ప్రస్తుతము జనాభా ఐదు పాయింట్ మూడు కోట్లు, ఐదు కోట్ల ముప్పై లక్షలు. రెండు వేల నలభై ఏడు నాటికి ఐదు కోట్ల ఎనభై లక్షలు కావాలి పాపులేషన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజన్. ప్రస్తుతం సగటు వయసు ముప్పై రెండు పాయింట్ ఐదు సంవత్సరాలు, దాన్ని నలభై సంవత్సరాలు చేయాలి దగ్గర దగ్గరగా అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క vision. Life expectancy present seventy point six ఇయర్స్గా ఉంది, దాన్ని ఎయిటీ ఫైవ్ ఇయర్స్ చేయాలనుకుంటుంది. ప్రస్తుతం పట్టణ జనాభా శాతము ముప్పై ఆరు శాతము, దాన్ని సిక్స్టీ పర్సెంట్ చేయాలనుకుంటుంది. This is demographic profile యొక్క విజన్ అండి. Then social change or social profile కూడా తీసుకురా లో చేంజెస్ తీసుకురావాలనుకుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ లిటరసీని సాధించడం అనేది ఈ విజన్ డాక్యుమెంట్ యొక్క లక్ష్యం friends. Hundred percent literacy rate present seventy two పర్సెంటే ఉంది. Female labour force participation rate, మహిళా శ్రామిక భాగస్వామ్య రేటుని ఎనభై శాతానికి పైగా పెంచాలనుకుంటుంది. ప్రస్తుతం నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే ఉంది. Unemployment rate present four point one percent ఉంది. రెండు వేల నలభై ఏడు నాటికి బిలో టూ పర్సెంట్ చేయాలనుకుంటుంది. Then present skilled work force in total work force twenty to thirty percent ఉన్నారు. More than ninety five percent చేయాలనుకుంటుంది. ఓకేనా? ఓకే. ఎకనామిక్ ప్రొఫైల్లో కూడా చేంజెస్ తీసుకురావాలనుకుంటుంది. ప్రస్తుతము వన్ ఎయిటీ బిలియన్ డాలర్ల ఎకానమీ ఉన్నది. దీన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మార్చాలనుకుంటుంది ఈ vision document. Present per capita income మనకి మూడు వేల నాలుగు వందల డాలర్లు. కానీ ఈ vision document more than forty two thousand dollar చేయాలనుకుంటుంది పర్ క్యాపిటా ఇన్కమ్ని. Then present exports value twenty point seven billion dollars present, but the ఈ vision document more than four fifty billion dollars export సాధించాలనుకుంటుంది. అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ ప్రస్తుతము thirty to thirty five percent ఉంది. దీన్ని మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి తీసుకెళ్లాలని ఈ విజన్ డాక్యుమెంట్ అనుకుంటుంది. దీనికోసం పది ప్రిన్సిపల్స్, టెన్ ప్రిన్సిపల్స్ ఆధారంగా ఒక ఫ్రేమ్వర్క్ని ఇది ఇంప్లిమెంట్ చేయబోతోంది ఈ విజన్ డాక్యుమెంట్. సో ఇవన్నీ రావాలంటే సంవత్సరానికి పదిహేను శాతం గ్రోత్ రేట్ రావాలంటుంది. సరే, పది ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఈ చేంజెస్ తీసుకురావాలనుకుంటుంది. ఎలా తీసుకురావాలనుకుంటుందో డిస్కస్ చేశారు. మొత్తము ఇది అభ్యర్థులు విస్మరించకూడదు. ట్వెల్వ్ థీమ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ లక్ష్యాల సాధన కోసం ఈ విజన్ డాక్యుమెంట్ ఐడెంటిఫై చేసినటువంటి థీమ్స్ సంఖ్య ఎంత? పన్నెండు. ఈ పన్నెండు థీమ్స్ నోట్లో ఉండాలి. Theme number one health care. ఇంకా డీటెయిల్గా చూడాలంటే universal, tech enabled and affordable health care. ఆరోగ్యం అనేది ఆరోగ్య రంగాన్ని ఇంప్రూవ్ చేయాలనుకుంటుంది. అది థీమ్ నెంబర్ వన్. రెండోది స్కిల్లింగ్, ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్. ఈ మూడు థీమ్ నెంబర్ టూ కింద పెట్టడం జరిగింది. Dignified and meaningful living, living స్టాండర్డ్కి సంబంధించింది మూడో థీమ్. నాలుగో theme environment positive or nature positive approach, అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ అనుకోవచ్చు. నాలుగో థీమ్ సిటీ అగ్లోమరేషన్స్, అంటే పట్టణీకరణకు సంబంధించిన అంశాలు. సో ఐదో థీమ్గా పెట్టడం జరిగింది. లాజిస్టిక్స్కి సంబంధించిన అంశాలు ఆరో థీమ్, ఇండస్ట్రీస్ ఏడో థీము, తర్వాత ఇన్నోవేషన్ ఎనిమిదో థీము, అగ్రికల్చర్ తొమ్మిదో థీము, పదో థీము టూరిజం, పదకొండో థీము రియల్ టైమ్ గవర్నెన్స్, పన్నెండో థీము ఎఫిషియంట్ ఫినాన్సింగ్ పాత్వేస్. డబ్బులు కావాలి కదా, వాటి గురించి మాట్లాడుతున్నారు. సో పది సూత్రాల ఆధారంగా కొన్ని లక్ష్యాలను సాధించడానికి పన్నెండు థీమ్స్ని రాష్ట్ర ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేయబోతుంది. పన్నెండు థీమ్స్కి సంబంధించిన అంశాలను ఇంప్లిమెంట్ చేయబోతుంది. Say for example health care అనేది మొట్టమొదటి థీము. ఈ హెల్త్ కేర్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి, ఈ థీమ్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది ఈ విజన్ డాక్యుమెంట్లో అంటే, ఫస్ట్ ప్రజెంట్ పొజిషన్ ఏంటో చెప్పింది. హెల్త్ కేర్కి సంబంధించి రాష్ట్రం యొక్క ప్రజెంట్ పొజిషన్ వివరించడం జరిగింది. వివరించి twenty twenty nine and twenty forty seven నాటికి టార్గెట్స్ నిర్దేశించుకుంది. గ్లోబల్ బెంచ్ మార్క్స్ ఆధారంగా టార్గెట్స్ నిర్దేశించుకుంది. టార్గెట్స్ సాధనకు, ఆ థీమ్కు సంబంధించినటువంటి టార్గెట్ సాధన కోసం మళ్ళీ స్ట్రాటజిక్ థీమ్స్ని ఐడెంటిఫై చేసింది. సో హెల్త్ అనే థీమ్కు సంబంధించి ఐడెంటిఫై చేసినటువంటి స్ట్రాటజిక్ థీమ్స్ సంఖ్య నాలుగు. ఏంటవి? ఒకటి, రెండు, మూడు, నాలుగు. సో ఈ నాలుగు స్ట్రాటజిక్ థీమ్స్ ద్వారా హెల్త్కి సంబంధించినటువంటి థీమ్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ఈ టార్గెట్స్ను ఛేదించబోతున్నారు. ప్రజెంట్ పొజిషన్ ఇది అని చెప్తున్నారు. సో ఇలాగా ప్రతి థీమ్కి సంబంధించి వాళ్ళు డిస్కస్ చేశారు. సెకండ్ థీమ్ అయినటువంటి స్కిల్, ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రజెంట్ పొజిషన్ డిస్కస్ చేశారు. తర్వాత గోల్స్ నిర్దేశించుకున్నారు twenty twenty nine and twenty forty seven నాటికి. Then strategic థీమ్స్ని మూడింటిని ఐడెంటిఫై చేశారు. ఆ స్ట్రాటజిక్ థీమ్స్ ఏంటో గుర్తుపట్టాలి.
తర్వాత ఒక రోడ్ మ్యాప్ ఇచ్చేస్తున్నారు. Again they are going to living standards సంబంధించిన థీమ్, ప్రజెంట్ పొజిషన్ ఏంటి, గోల్స్ ఏంటి, స్ట్రాటజిక్ థీమ్స్ ఏంటి, మూడు స్ట్రాటజిక్ థీమ్స్, అట్లనే రోడ్ మ్యాప్ ఏంటి అని చెప్పి ప్రతి దాన్ని వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ వెళ్ళారు. అభ్యర్థులు ఏం చేయాలి ఇప్పుడు? ఈ విజన్ డాక్యుమెంట్లు ఏముందనుకోవాలి? ఒకటి, పది సూత్రాల ఆధారంగా మూడు అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏ మూడు అంశాలు అనేవి మనం స్టార్టింగే చెప్పేశాం. ఈ మూడు అంశాల్లో మార్పులు తీసుకురావాలనుకుంటుంది. డెమోగ్రఫిక్ ప్రొఫైల్లో, సోషల్ ప్రొఫైల్లో, ఎకనామిక్ ప్రొఫైల్లో, ఈ మూడు అంశాల్లో పది సూత్రాల ఆధారంగా. దీనికోసం పన్నెండు థీములను ఐడెంటిఫై చేసింది. ఆ పన్నెండు థీమ్స్ ఏంటో నేర్చుకోవాలి. ప్రతి థీమ్ని యొక్క పొజిషన్ ఏంటి, ప్రజెంట్ పొజిషన్, ప్రతి థీమ్లో ఉన్నటువంటి అంశానికి సంబంధించి ప్రజెంట్ పొజిషన్ ఏంటో చెప్పింది. ఆ తర్వాత టార్గెట్స్ నిర్దేశించుకుంది twenty twenty nine twenty forty సెవెన్కి సంబంధించి గ్లోబల్ బెంచ్ మార్క్స్ ఆధారంగా. తర్వాత ఈ థీమ్కి సంబంధించి కొన్ని స్ట్రాటజిక్ థీమ్స్ని ఐడెంటిఫై చేసింది. ప్రతి థీమ్ కింద ఉన్నటువంటి స్ట్రాటజిక్ థీమ్స్ సంఖ్య ఎంతో గుర్తుపట్టాలి. గుర్తుపట్టిన తర్వాత ఫైనల్గా రోడ్ మ్యాప్ ఇచ్చారు ఆ పర్టికులర్ థీమ్కి సంబంధించి, అవేంటో చూసుకోవాలి. ఇలా ప్రతి థీమ్కి సంబంధించి అగైన్ స్కిల్, ఎంప్లాయ్మెంట్, ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రస్తుత పొజిషన్, తర్వాత గోల్స్, ఆ తర్వాత స్ట్రాటజిక్ థీమ్స్, ఆ తర్వాత ఫైనల్గా రోడ్ మ్యాప్. ఇలా ప్రతి దానికి సంబంధించి అభ్యర్థులు చదువుకోవాలి. Present position, goals, strategic themes, road map, ఇలా చదువుకుంటూ వెళ్ళినట్లయితే దీన్ని కంప్లీట్ చేసుకోవటానికి నాలుగు లేదా ఐదు రోజులు పడుతుంది ఫ్రెండ్స్. డీటెయిల్గా మళ్ళీ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టేది లేదు. ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా డీటెయిల్గా చదువుకోవడానికి ఒక four to five days per day ఒక హండ్రెడ్ పేజెస్ అయితే టార్గెట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కష్టపడాలి ఫ్రెండ్స్, అవకాశం అరుదుగా వస్తుంటాయి, కష్టపడాలి. అందరూ ఇప్పుడే స్టార్ట్ చేశారు, don't worry about that. చివరి వరకు పోరాడండి, ఫలితం వస్తే వస్తుంది. మంచి ఫలితం ఇస్తే దేవుడు ఇస్తాడు, లేకపోతే ఏం కాదు, మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. So thank you for watching, thank you so much.